ఏదైతే ఇచ్చిన హామీలు ఏదైతే ఉన్నాయో మరి ఈ రాష్ట్రంలోనే మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యా వ్యవస్థపై నరకాష్టంగా మారింది. విద్యా వ్యవస్థ మొత్తం నరకాష్టంతో మారడంతో పాటు అదేవిధంగా ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థ ఏదైతే ఉందో ఆ వ్యవస్థ పైన తెలంగాణ రాష్ట్రంలోనే మరి ఇంటర్మీడియట్ కాలేజీలు ప్రారంభమై దాదాపు రెండు నెలలు దగ్గరగా పడుతుంది. ఇంటర్మీడియట్లో మరి కనీసం పాఠ్య పుస్తకాలు కూడా ఈరోజు వరకు కాలేజీలో కూడా పంపిణీ చేయడం విఫలం అయ్య విఫలం కావడం జరిగింది. అదేవిధంగా కనీసం విద్యా వ్యవస్థ పైన బాధ్యత రహితంగా కూడా మరి ఆ విద్యా వ్యవస్థకు ఇంతవరకు కూడా ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది ఎనిమిది నెలల తదనంతరం మరి ఈ రోజు వరకు కూడా విద్యాశాఖ మంత్రి లేకపోవడం చాలా సిగ్గుచేటు. అదేవిధంగా రాష్ట్రంలోనే ఇంటర్మీడియట్ కాలేజీలు నాలుగు వందల ఇరవై రెండు కాలేజీలు ఉన్నాయి. నాలుగు వందల ఇరవై రెండు కాలేజీలు పదహారు వందల యాభై నాలుగు గెస్ట్ ఫ్యాకల్టీలు ఉన్నారు. ఆ గెస్ట్ ఫ్యాకల్టీలను కూడా ఈ రోజు వరకు కూడా రెన్యువల్ చేయని స్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. విద్యా వ్యవస్థను ఎలా ఎలా బలోపేతం చేయాలనే ఉద్దేశం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంటర్మీడియట్ విద్యా విద్య పైన విఫలం చాలా ఘోరంగా కావడం జరిగింది. అదేవిధంగా ఓన్లీ వీళ్ళు ప్రజాపాలన అనే ఒక ఉద్దేశమే ఉంది తప్ప అది ప్రచారానికే ముందుకుంది. కానీ విద్యార్థుల యొక్క భవిష్యత్తుని మరి ఏమాత్రం కూడా వాళ్ళ వాళ్ళకు విద్యార్థుల పైన చిత్తశుద్ధి లేదు వాళ్ళకి. మరి అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాలు ఏదైతే ఉన్నాయో ఈరోజు ఇంటర్మీడియట్ విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు అహోరాత్రులు కష్టపడి వాళ్ళు ఉన్నదానిలో ప్రభుత్వ పాఠశాల ప్రభుత్వ కాలేజీలో చదివించడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు అలాంటి పేద విద్యార్థులకు మళ్ళీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంటర్మీడియట్లు విద్యా వ్యవస్థ పూర్తిగా విఫలం కావడం జరిగింది. అదేవిధంగా మరి ఈ రాష్ట్రంలోనే ఇంటర్మీడియట్ విద్య నాణ్యతమైన విద్యార్థులకు ఇవ్వాల్సిందిగా ప్రెస్ మీడియా ద్వారా మేము డిమాండ్ చేస్తూ, అదేవిధంగా నీట్ ఏదైతే ఉందో నీట్ విద్యార్థులు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కాలక్షేపణ చేస్తుంది. ప్రభుత్వంలో ఉండి వాళ్ళు ఎవరైనా ఎమ్మెల్సీ
రీసెర్చ్ స్కాలర్స్ ఎవరైతే రీసెర్చ్ చేద్దామనే ఆ కోవలోకి చెందింటారో వాళ్ళకు కూడా స్టైఫండ్ పదివేల వరకు ఇస్తామని చెప్పి అన్నారు. అది కూడా కొత్తగా ఎటువంటి కూడా ప్రకటించలేదు.
అలాగే ఎంతోమంది వైస్ ఛాన్సలర్స్ కూడా నియమిస్తామని చెప్పి ఇంతకుముందు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిసారి ఈ ఈ అంశాన్ని లేవనెత్తుకుంటూ వచ్చింది. దాన్ని కూడా పెడచెవిన పెట్టిండ్రు. వెంటనే ఏవైతే వీసీలు ఏవైతే అలాట్మెంట్ చేయలేరో వెంటనే అలాట్ చేసి మనుగడలోకి తీసుకురావాలని కోరుతున్నాం. అలాగే ముఖ్యంగా బాసరాలో ట్రిపుల్ IT ఉంది, దానికి అదనంగా ఇంకొక నూతన నాలుగు ట్రిపుల్ ఐటీలు ఏర్పాటు చేస్తామన్నారు. మళ్ళీ వాటి గురించి ప్రయత్నాలు కూడా వీళ్ళు ఎన్నోసార్లు ప్రధాని మోడీ గారిని కూడా కలుస్తున్నారు. ఇప్పటిదాకా వాటి గురించి ఎటువంటి ఊసే లేదు. ఎంతసేపు ఢిల్లీ రావడం, పోవడం, తిరగడము అంతే తప్పించి ఈ ప్రభుత్వం ఎటువంటి చర్యలు ఇప్పటిదాకా తీసుకోలేదు. మరీ ముఖ్యంగా రెసిడెన్షియల్ స్పోర్ట్స్ స్కూల్ ఏర్పాటు చేస్తామని అన్నారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. దీని గురించి కూడా ఊసే లేదు. పోలీసు మరియు ఆర్టీసీ ఉద్యోగుల పిల్లలకు ప్రత్యేకంగా విద్యాలయాలు ఏర్పాటు చేస్తామన్నారు. వీటి గురించి కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఇవన్నీ కూడా వీరు అనేక హామీలు ఇచ్చి విద్యారంగం పట్ల ఇప్పటిదాకా ఏ ఒక్కటి కూడా పట్టించుకోలేదు. మరీ ముఖ్యంగా మన గౌరవ వనపర్తి ఎమ్మెల్యే గారు ఈ మధ్యన ఒక ప్రకటన వాళ్ళ సంస్కరణలు, కొత్త సంస్కరణలు తీసుకొచ్చింది. ఒక్కసారి మేము ప్రజలందరికీ, విద్యార్థులకు, మేధావులకు గుర్తు చేస్తున్నాము. మేము మా ప్రభుత్వం చేసిన పనులను గుర్తు చేయడం మా బాధ్యత. ఎందుకంటే మేము ఇన్నిగానము అడుగుతున్నాం కాబట్టి వెంటనే ఈ యొక్క చర్చ వస్తారు కాబట్టి మేము ఏం చేస్తున్నాం కూడా మేము మీ ముందర కూడా దృష్టికి తీసుకొస్తున్నాము. బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు రాష్ట్రంలో ఒక వెయ్యి ఇరవై రెండు గురుకుల S B C, S T, S T minority వర్గాలకు ఆరు లక్షల పైగా విద్యార్థులకు లబ్ధి చేకూరింది. ఇన్ని గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేశారు. అలాగే ఒక వెయ్యి యాభై ఐదు జూనియర్ కాలేజీలను కూడా ఏర్పాటు చేశారు. ఎనభై ఐదు గురుకుల డిగ్రీ కాలేజీలు కూడా ఏర్పాటు చేసిండ్రు. విదేశీ విద్య ద్వారా ఎవరైతే మన వాళ్ళు బయటికి వెళ్ళినారో ఏడు వేల మందికి ఇరవై లక్షల స్కాలర్షిప్ వాళ్ళకు దోహదం చేసింది ప్రభుత్వం. వాళ్ళని ఆ విధంగా ఎంకరేజ్ చేసి ప్రభుత్వం విదేశీ విద్యార్థులకు ఇక్కడ నుండి పోయిన వాళ్ళకు చాలా ఎంకరేజ్మెంట్ చేసింది. అలాగే మన ఊరు మన బడి పథకానికి ఏడు వేల ఇరవై ఎనిమిది రెండు వందల తొంభై ఎనిమిది కోట్లతో ఇరవై ఆరు వేల పైచిలుకు పాఠశాలని అభివృద్ధి చేశారు. ఇదంతా వీళ్ళకి కనిపిస్తలేదా? వీళ్ళు కొత్తగా ఏవేవో చేస్తామంటున్నారు. ఉన్నవాటిని సరిగా నడిపితే చాలు, వీళ్ళు ప్రత్యేకంగా చేయాల్సిన పనేం లేదు.
నోరెత్తి అడిగితే ప్రశ్నిస్తే హస్తానికి కాకి చొక్కాలు మొలిచినాయి నా తెలంగాణ రాష్ట్రంలో. ఆడికి వచ్చింది మన పరిస్థితి. ఇది మనకు మంచి కోసం అని తెచ్చుకున్నామా లేదా వాడు మంచి గానికి తెచ్చుకున్నామా మనకు తెలియదు. దగాపడ్డ నా తెలంగాణ రాష్ట్రంలో హస్తం హస్తంకి కాకి చొక్కాలు మొలిచి ప్రశ్నించే ప్రజాస్వామ్యంలో ఎవడు ప్రశ్నిస్తే వాని కుళ్ళబొరుస్తున్నారు. పీజీలు పిహెచ్డీలు చేసిన వాళ్ళ మీద పిడిగుద్దులు కురిపిస్తున్నారు. ఏడిపోతుంది? నువ్వు ఏం ఏం చెప్పాలనుకుంటున్నావు? నువ్వు పదో తరగతి పాస్ అయిన పిల్లలకు పదివేల రూపాయలు ఇస్తాను. సంవత్సరానికి కొన్ని లక్షల మంది పదో తరగతి పాస్ అయినారు. మళ్ళీ తొలకొస్తా అందరినీ. యాడికొస్తావు దా? ఏం నీ దౌర్జన్యం? ఏం చెప్పు, ఏం దౌర్జన్యం నీది? ప్రజాపాలన ప్రజాపాలన అని చెప్పి ఒత్తు ఒత్తు పలికి మాట్లాడి ఒత్తు ఒత్తు పలికి ఓట్లు వేయించుకుంటివి. ప్రశ్నిస్తుంటే ఒక్కొక్కరి మీద దాడులు చేపిస్తున్నావు, హౌస్ అరెస్టులు చేస్తున్నావు. ఏం ఏం దౌర్జన్యం నాకు అర్థం కాదు నీది. ఇంటర్మీడియట్ అయిపోయిన విద్యార్థులకు పదిహేను వేలు ఇస్తా అంటే ఏడికి పోయా? ప్రతి సంవత్సరం ఎంతమంది విద్యార్థులు తరలి వస్తుంటారు బయటికి? అందరినీ తొలుకొని వస్తాం. వాళ్ళని చూస్తేనే గుండె వలుగుతావు నువ్వు. ఆ సంఖ్యను చూస్తేనే గుండె వలుగుతావు. ఏ గుడ్డి నమ్మకంతోనే చెప్పినావు నువ్వు ఈ మాటలల్లా? పట్టభద్రులకు ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తాను, ఎట్లకెళ్ళి ఇస్తావు? ఇప్పటి వరకు విద్యార్థుల సమస్యల మీద పట్టించుకోనికే కానీ నిరుద్యోగుల సమస్యల మీద మాట్లాడనికే నీకు టైం లేదు. పిలిపించుకొని పిలిపించుకొని కనువలు కప్పనీకే టైం ఉంది నీకు. విద్యా వ్యవస్థ పైన నిరుద్యోగ వ్యవస్థ పైన మాట్లాడనికే పది నిమిషాల టైం దొరుకుతలేదా నీకు? ఈడ ఈడ పొడిచిందేం లేదు, నువ్వు మళ్ళీ పోయి ఆడ ఒడుస్తావంట అవతల పక్కల రాష్ట్రంలో పోయి. ఇదే ఎందుకు తెచ్చుకున్నావు అని చెప్పి హరఘోష పట్టుకుంటున్నారు నిరుద్యోగులు కానీ విద్యార్థులు కానీ. ఈడ పొడిచేది లేదు కానీ పోయి నేను అవతల పోయి పొడుస్తా, నేను అంత పొడుగు చేస్తా ఇంత పొడుగు చేస్తా అని మాట్లాడుతున్నావు. హఠాత్తుగా యాక్సిడెంటల్గా నువ్వు ముఖ్యమంత్రి అయినావు, అది నీకు తెలుసు, అందరికీ తెలుసు. ఇప్పుడు అందరు హరిఘోష పుచ్చుకుంటున్నారు, విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ హరిఘోష పుచ్చుకుంటున్నారు. మీరు చేసే ప్రతి ఒక్క తప్పుడు మాటలకు మీ దౌర్జన్యాలకు అరికట్టే టైం వచ్చింది. విద్యార్థులతోన నిరుద్యోగులతోన పెట్టుకుంటే రాష్ట్రాలే కూలిపోయినాయి. అటువంటి వాళ్ళని ఉపయోగించుకొని నువ్వు రాష్ట్రాన్ని తెచ్చుకున్నావు, రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఆ రాష్ట్ర సాధనలా కొన్ని మంచో చెడో జరిగి కొన్ని జిమ్మికులు చేసి నీవు చేసినటువంటి ఈ ఫోర్ ట్వంటీ హామీల వల్ల నేను గద్దెనెక్కిచ్చిరు. నువ్వు గద్దెనెక్కి నువ్వు ఊకుంటావా? కాళ్ళతో నీ విశ్వరూపాన్ని చూపిస్తున్నావు. అందరికీ అన్నీ కనువి.